హాయ్, హలో, నమస్తే. Welcome to Manjula Reddy World. ముచ్చట చెప్తుందా బంగారము? హాయ్, హలో, నమస్తే. Welcome to Manjula Reddy World. ఈరోజు మా బుడ్డోంది సెకండ్ మంత్ బర్త్డే. అయితే ఈ ఇంట్లో మేమే కట్ చేద్దామని చెప్పేసి చిన్న కేక్ తెచ్చిండు కిరీట్ బాబు. ఇక అది పెట్టేసి టేబుల్ మీద కట్ చేస్తున్నాము. ఇక ఇట్లా వాళ్ళు ఫస్ట్ ఫోటో దిగేసి తర్వాత హ్యాపీ బర్త్డే
సెకండ్ మంత్.
బంగారం బంగారం అమ్మ, చిన్ని బంగారం. హ్యాపీ బర్త్డే. నేను తినిపోయినా దాన్ని తిని.
తింటే వన్.
వీడికి పెడతారా?
నువ్వు.
నువ్వు వానికి పెట్టు, వాడు నువ్వు పెడతారు.
సరే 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 నానా.
చూసినారా మా అమ్మ పాపలు? నువ్వు పెట్టు వానికి. అయితే వాడు చుంచి రచనకిస్తే రచన వానికి పెట్టాలనే ఉద్దేశంతో పెడితే అదే పీస్ తినేసరికి వాడికి నవ్వు వచ్చింది బాగా.
కొంచెం పెద్ద పీస్ అటు.
ఈ విధంగా మా ఉంది సెకండ్ చిన్ని పండులు. ఏంట్రా టెన్షన్ అయిపోయినావు చిన్నోడే? చెప్పు, ముచ్చట చెప్పు నాన్న. అని చెప్పు. చెప్పండి గాడు.
చిన్నోడు ఓంటి నానా ఓమలే పండు ఒన్నుకమ్మో ఎప్పుడు ముచ్చట చెప్పు నాన్న. ఏమ్మా? ఏమ్మా? అమ్మో. ఓకే. చెప్పు, ముచ్చట చెప్పు నాన్న. చెప్పు నాన్న. అగ్గు చూడు అమ్మా.
ఓయ్ ఓయ్ ఊ ఊ ఊ ఊ ఊ ఊ. సంతోషం.
ముచ్చట చెప్పు, చెప్పు. ఓ అమలు ఓయ్. ఓ ముచ్చట్లా ముచ్చట తిన్నా. తను తను తను.
ఆకు తీసుకుని నీళ్ళు అద్దుకుని. Yeah, you can take flower also. And దాన్ని
ఆయనది ఫస్ట్ వినాయక చవితి మంచిగా చేసుకుంటున్నాడు. ఇట్లా పెట్టేసి పూజ దా మంచిగా వింటున్నాడు చూడు వాడు.
చిన్న బంగారు పండు ఏం చేస్తుందమ్మా? చిన్నోళ్ళు ఏం చేస్తుందమ్మా? నవ్వుతానమ్మా చిన్నోళ్ళు. బంగారు పండు తిన్ని బంగారు కండి జ్యోతి కక్కున్నదమ్మా చిన్న బంగాళము. అమ్మో, చిన్ని బంగారు పండుగడు, చిన్ని బంగారు పండుగడు, నన్ను చిన్ని బంగారు పండు అమ్మలే ఎచ్చిటమ్మా చిన్ని బంగారు పండుగడు. నీకు తెలుసా నువ్వు నవ్వుతూ చాలా క్యూట్గా ఉంటావని? ఒకసారి నవ్వు, ఒకసారి నవ్వు అమ్ములు, ఒకసారి నవ్వులా, ఒకసారి నవ్వు పండు ప్లీజ్ అమ్ములే, ప్లీజ్ నవ్వురా, నవ్వురా, నవ్వు బంగారం, నవ్వురా, ముచ్చట్లు కాదురా, నవ్వురా. పట్టుకో, కమాన్ కమాన్.
Catch catch.
గుర్రం చలాకి గుర్రం, చల్ చల్ గుర్రం, చలాకి గుర్రం,
చలో.
చల్ చల్ గుర్రం, చల్ చల్ గుర్రం చెయ్. ఓయ్ ఓయ్, అమ్మా పోయినా గుర్రం, చిన్ని గుర్రం. తాత చెప్పు, తాత తాత
తాత
తాత
చిన్నోడు తాత
తాత చెప్పు నాన్న.
తాత అనమ్మ తోట.
పాట పాటలు.
అమ్మ
అత్త తాత ఓహో
తాత
తాత తాత తాత చెప్పు, తాత చెప్పు.
తాతనమ్మ చిన్నోడు తాతనమ్మ.
చిన్ని బంగారు చిన్ని అమ్మో తిప్పుడు. ఓయ్ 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 ఓయ్.
తాత
తాత మనమల్ల ముచ్చట్లు, సైగలు, మూగ సైగలు. ఓన్ తిన్నాను ఓండి మంగపండి. తాత.
అమ్మా తాత వచ్చిందమ్మా తాత.
తాత వచ్చేసింది మన.
అత్త చెప్పు, అత్త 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 బోలా తాత అత్త చెప్పు, అత్త అత్త తాత ఓల్రా ఓలరా అత్త తాత తాత జో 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 జో. ఆహా, ఓహో, పాతలుతున్నాయా? పాత పడిందమ్మా చిన్ని మనము పాత పాత చెప్పు. చందమామ రావే చెప్పు, చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగి పూలు తేవే. నువ్వు పాడు. Oh my goodness, అమ్మలే అంబడుతుందమ్మా చిన్న బంగారు పండు. దా మన దా దా దా. కుక్క పిల్లని పెట్టు ఇక్కడ. అరే రే రే రే. ఓ ఓ ఓహో ఓహో, వచ్చేసిందా?
ఆ చిన్న పెట్టాలి తిరిగేది. ఇవి రావా?
వద్దు నాన్న, ఇది నోట పెట్టుకోతే, నోట పెట్టుకోవద్దు నాకు ఇది. వద్దు నాని, నోట పెట్టుకోవద్దు నాకు ఇది. గలీజు, చిన్ని గలీజు. ఈ నాట చూడు, నోట్లో పెట్టుకుంటాడు. వద్దురా, వద్దు నాని.
ఊటిరా. తాత తాత పో, తాత పో, తాత పో, పో తాత పో. చెప్పు తా లొల్లి పెట్టు. తాత చెప్పు తాత.
నీవే రారా.
తాత. అమ్మో, బొమ్మలు దొక్కినే. తాత పోవా తాత. ఎంత అవుతుందమ్మా తాత మీద చిన్న బంగాళము?
ఒక చూడు నాని చూడు.
చిన్న బంగాళం ఎంత అవుతుంది? One, two, three. Big boo. దా దా మనైనా దా మనైనా డాడీ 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 డాడీ. మనైనా అమ్మమ్మ లేతే తినయ్యా మన తిన్ని బొంగలు పండుగడు చిన్నోడు మా నాన్న బంగారు పండు నాని బంగారం చిన్న బంగారం వీరు వీరు బంగారం. ఇక్కడ లేచినావా? ఇక్కడ ఇక్కడ. అమ్మో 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 అమ్మో, పోతుంది పోతుంది. దా. అమ్మ నాకు వచ్చేసింది చిన్న ఆయనకి.
చెప్పు తాత, చిన్నోడు తాత, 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 తాత.
తాతనా?
తాత తాత చెప్పు, తాత చెప్పు, తాత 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 తాత.
ఓవర్ యాక్షన్ ఎందుకంటే దేనికోసం? పెళ్లి కావాలి నా చెప్పు, అమ్మాయిని తీసుకొస్తాము.
చిన్నోడు నాకు హైపై చెప్పమ్మా, హైపై చెప్పు, హైపై చెప్పు. ఎట్టి. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
మళ్ళీ.
హైపై చెప్పు.
దా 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 దా. దెబ్బ తాతది. ఆ, లే లే. చిన్నరాయుడా? అమ్మా. లే లే బాబా లే, గుండు పలగొట్టుకోద్దు. లే దగ్గర పో.
జంపాల మధుమొగ్గల మలన్నల. ఏం చేస్తున్నావు వీరు? ఏం చేస్తున్నావు వీరు? ఓ మైటుని రా ఉయ్యాల తిన్న బంగారు పండు పండు ఉయ్యాల బంగారు పండు అయిపోయింది.
క్యాచ్. ఎగ్గిపోయినా, ఎగ్గిపోయినా, ఎగ్గిపోయిందమ్మా, ఎగ్గిపోయింది, ఎగ్గిపోయింది. ఇక హిచ్ క్యాచ్ తే. తే, తే, నా క్యాచి. క్యాచి, క్యాచి, నా క్యాచి. అబ్బలలలలల. అమ్మా. ఆ, నూత పెక్కుంటుంది. ఓ. హుచ్. క్యాచ్.
ఎట్లా నేర్చుకున్నావు ఒకటే రోజులా? ఓ. వా. నేనే పట్టుకోవట్లేదు, నువ్వే మంచిగా చేస్తావు. వావ్. ఊ, మా బుడ్డి. ఇంగో. బేస్బాల్ ప్లేయర్ నువ్వు. బేస్బాల్.
One, two, three.
Claps, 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 claps.
High five, తాతకు హై ఫైవ్, తాత హై ఫైవ్. అమ్మా.
అమ్మా. అవేంటెందుకురా పండుగ?
చిన్న పండుగ. ఏందో దొరికింది వాడు. దా.
దా, దా.
చేస్తాడు, ప్రయత్నం చేస్తున్నాడు. అబ్బో, గుండు చూడు, గుండు కొట్టుకుంటున్నాడు. గుండు కొట్టుకున్నా కానీ సపోర్ట్ చేయడు. అది తప్పు కదా. మళ్ళీ కన్నా. ఏమైందన్నా? తెచ్చుకోపో.
సార్, అటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఏందిరా? బచ్చోవా? బచ్చోవా? నీ ఆట ఏంది? నిద్రపోకుండా. అగో, నిద్ర వచ్చేసి.
మంగళ పండుగడు.
కూర్చొని నువ్వు మాతో సమానంగా కూర్చొని ఆయన.
పీకచు, పీకబు.
పికచు. ఓల్రా, ఓలున్నారు ఇక్కడ. ఓలే. చెప్పు తాత.
నానే? నన్నే?
ఇదిగో కొడుతున్నాను.
ఆ, ఆ, ఆ. దెబ్బ తాకదరా.
ఓల్రే, ఓలలు. ఓలు ఉన్నారు అక్కడ. ఓలు.
కిచ్చు. కొట్టేసిండు. కొట్టేసిండు.
అయిపోయింది.
You got it, buddy. You got
ఏం తెచ్చిన పండు? ఏం తెచ్చిండమ్మ? తిప్పిండా?
ఓం తే తిన్నే తిని బంగళము.
పీకి పందిరైతుంది.
<laughs> అయ్యయ్యో.
అట్లా దిగనీకే చిన్నగా పడ్డాడు.
దిగుతాడు అన్నట్టు. కేర్ఫుల్గా.
మళ్ళీ.
ఇక మళ్ళీ గుండు పగులుతుంది. గుండు పగులుతుంది.
చిన్న హెల్మెట్ దొరుకుతాయేమో.
నాకు నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది, పండుకుంటాడు. నిద్ర వస్తుంది, పండుకుంటాడు, పండుకుంటాడు.
బజు బజువా.
బజవా బజవా.
పంచాయతీ ఆకుటవా? నో బజోస్.
నో బజోస్.
నో బజోస్. డోలు బాజే, డోలు బాజే. వటపత్రశాయికి వరహాననాని రాజీవనేత్రునికి రతనాననాని మురిపాల కృష్ణునికి, మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి జగమేలు స్వా. చిన్ని కృష్ణునికి వెన్న ముద్దలు, అక్షంతలు, భోగిపళ్ళు, మంగళహారతి అండ్ కుంకుమ, everything ready. All setup is ready. We are waiting for him. Nani catch కిరీటే నాకు.
ఎయిరా, రెడీ? ఎయ్. You got it, buddy. Buddy catch. Daddy catch. Daddy catch. Papa catch. Buddy catch.
అయ్యో.
Buddy catch. ఇంగో.
Catch.
Buddy throw.
తాత క్యాచ్.
తాత క్యాచ్.
తాత క్యాచ్.
తాత క్యాచ్.
తాత నో క్యాచ్.
తాత నో క్యాచ్.
నాని క్యాచ్.
What?
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు,
ఓం తేతున్నాయమ్మా తిని
పాప ఆడతాడు, బుడ్డి
నువ్వు పెట్టు.
బంగాళము.
రేట్ చేస్తాడు.
పోనీ అట్లా వద్దు, సైడ్లా హారిజాంటల్ నేర్పి.
జావలిన్ త్రో తెస్తున్నాడు అట్లా పెట్టి.
Good Job.
javelin throw.
నువ్వు పెట్టు. వీడికి ఎప్పుడెప్పుడు పడేద్దామా అని.
అంటే ఈ రోజుకు 9 months అయిపోయినాయా?
ఇవాళ 9 months అన్ని. I did it, I did it. చిన్నాడు మళ్ళీ నాన్న ఇక చూడు.
వీడికి పడేయడం దీపు
సార్
ఫిట్నెస్ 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 చేంజ్ అవుతుంది.
కాదురా, నీ పిల్లకెందుకురా మళ్ళీ పైకి వచ్చిందా?
Bone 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 calcium ఎక్కువ అవుతుంది,
bone మజిల్ వస్తుంది.
లోలి చూడు.
మసిలు బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది.
తత్తా చెప్పు, తత్తా చిన్నోడు తత్తా.
పిల్కా.
అరే పిలక పిలక పిలక.
చిలక చిలక చిలక.
ఆ మూతిలో ఎన్ని ఎక్స్ప్రెషన్స్. ఇంతసేపు జెంటిల్ మ్యాన్గా ఉంటే అట్లే బాగుండేవి.
వీరు
ఓయ్.
ఏం తెస్తున్నాయి? అక్కడ చూడు, టవర్ పెట్టించు పాప, టవర్ పెట్టించు.
దా పప్ప చూడు వీరు.
అగ్గు
అమ్మో పట్ వాడికి పడేయడం ఎంత
టవర్. వాడు ఎట్లా తీసేయాలి దాన్ని? How to break the tower?
మళ్ళీ పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, మీరు నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
పెట్టే పెట్టే నాన్న. పాప పాప
టైర్డేనా?
ఏందో ఆడ ఏందో బతుకొస్తామని ఇక్కడ ఏందో.
నన్ను కడుపు ఊ అన్నది, ఆకలిస్తున్నాను.
ఆకలి అవుతున్నా మన తిండి బొంగల పండుగ.
ఆకలి కాదు అవి, ఇంటెస్టైన్లకి వెళ్ళి అటు ఇటు తిరుగుతుంటాయి కదా.
నాకు పెట్టేటప్పుడు కూడా వచ్చింది సౌండ్ పాపం. నాకు కూడా అదే అనిపించింది, వీడిని ఆకలికి తింటలేడా కానీ తింటూనే కూడా వచ్చింది.
ఆకలి కాదు నాన్న, అది ఇంటెస్టైన్స్ బిగ్ ఇంటెస్టైన్స్కి వెళ్ళిపోతుంది. అది డైజెస్ట్ అయినా కూడా స్టే.
ఏంట్రా ఏంట్రా? అగో తాత దగ్గర పో, రాజు తాత దగ్గర పో. రాజు తాత ఏయ్ తిన్నోడు.
ఇటు తిరుగు,
రాజు తాత ఏయ్,
ముఖం కనిపించలేదు
రాజు తాత ఏయ్, రాజు తాత పో.
నాకు. ఆడున్నాడు, నీకు అర్థమైతలేదు.
ఏందో చెప్తున్నాడు ముచ్చట, ఏం ముచ్చటనో ఏమో.
అక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు, అక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు.
ఓ తెలుగు వాళ్ళు ఉంటారు.
దాన్ని కొట్టొద్దు, నువ్వు
ఇవన్నీ ఇక్కడ పెట్టకు, నానే తీసుకుంటాను.
No forward
No posting.
ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు? అది బాధ.
నెట్వర్కింగ్ చేస్తున్నాడు ఇప్పుడు.
అదే అక్కడ ఏందో కనిపిస్తుంది, పీకడానికి వస్తలేదు.
నెట్వర్కింగ్.
ఇప్పుడు కళ్ళద్దాలు పీకాలి,
కొత్త టార్గెట్.
అట్రాక్టివ్ కనబడుతున్నాయి
కానీ పైకి ఉందా, అందుతలా లేదా?
ఇప్పుడు.
పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు.
బుక్ నిలబడ్డాడు. దాదా మమ్మదా.
చిక్కి వెళ్ళం. నీ కొబ్బరి చెట్టు సైడ్. నీ కొబ్బరి.
నిన్న నెమలిపించమేందని దాదా.
ఆడుందంట.
దాదా.
యాంటీనా ఎక్స్టెన్షన్ పెడదామా? సిగ్నల్ రావట్లే మొత్తం.
అంటీనా వాడు నిన్ను బజ్జ పెడతాడు. జంపు.
సగం కాదు, నాన్నే కొడుతుంటాడు వాడు. పడుకోపో.
ఎక్కపోతుందమ్మా బజ్జోకుండా. ఇది ఎక్కడ న్యాయమమ్మా? పిల్లగాడు బజ్జోకుండా ఎక్కపోతుంది.
పండుకుందా?
ఓయ్, నేను రాను పో.
నాన్న.
నేను రాను పో అంటున్నాడు.
వీడు చూడు.
బంగారు.
అయ్యా వీరు.
నీ ప్లూటో చూడరా, నీ ప్లూటో. బౌ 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 బౌ.
Hi Veeru, come and play. Dancing, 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 dancing.
ఏమంటుందిరా ప్లూటో కూడా? ఏమంటున్నాడు రా? భయపడిండు వాడు పాపం. ఏమైనా ఏమన్నదమ్మా ప్లూటో బంగారము? బౌ బౌ అన్నది. బితర్స్ వస్తున్నాడు. ఏమంటుంది జంప? చూడు, పట్టుకోపో నాన్న, పట్టుకోపో, పట్టుకోపో.
Only once a day.
ఎక్కపోతున్నాయమ్మా. మా చిన్న చిన్నవి దొరుకుతాయమ్మా చిన్నకి. ఎక్కెక్కుతున్నా. ఇప్పుడు గిన్నెలు తిని పోవాలి నేను పోతే.
ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 జో. చిన్నోకి నిద్రలు వచ్చినాయమ్మా.
వచ్చి నిద్ర వచ్చేసింది బంగారానికి, నిద్రలు వచ్చినాయి. Yep, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.